యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మరి మీకందరికీ తోడైండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీకందరికీ కూడా ప్రకాశింపజేయనుగాక. మరి మానవ జీవితం అనేది మరి నీటి మీద బుడగ లాంటిది, త్రాసు మీద ధూళి లాంటిది, అంతలో కనబడి కొంతలో మాయమయ్యే ఆవిరి లాంటిది అనే సంగతి మనకు తెలుసు. ఇలాంటి జీవితము చాలా మరి అల్పాయుష్ అనేటువంటి జీవితం అని కూడా మనకందరికీ తెలుసు. ఇలాంటి జీవితాన్ని మనమందరం కూడా అనుభవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మానవుని యొక్క జీవితం గురించి దైవ గ్రంథంలో మరి ఏమని రాయబడిందంటే, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును అని రాయబడింది. అంటే మనుషుని యొక్క జీవితము ఒక పువ్వు వలె మరి చూసినట్లయితే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలాగైతే వాడిపోతుందో, ఎలాగైతే కోయబడుతుందో అలాగున మానవ జీవితం ఉంది అంటూ భక్తుడు యోబు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అలాంటి ఆ మానవుని మీద దేవుడు కనుదృష్టి ఉంచినాడు అని రాయబడింది. అంటే ఆయన మన విషయమై లక్ష్యం చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మానవునికి జీవితాన్ని పరిపూర్ణతలోనికి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అయితే ఇక్కడ గమనిస్తే ఈ మానవుని యొక్క దుస్థితి ఎలాగుంది అని అంటే, పాపసహితుడు, మానవుడు పాపసహితుడు, దేవుడు పాపరహితుడు. అయితే పాపసహితునిలోంచి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు అంటూ యోబు అనుకుంటున్నాడు తనకున్నటువంటి కష్టాలను బట్టి. మరి పాపంతో నింపబడినటువంటి వ్యక్తిలోంచి పాపం లేనటువంటి వ్యక్తి జన్మిస్తే ఎంత బాగుండు అని అంటున్నాడు. ఎందుకంటే నరుల ఆయుష్కాలము పరిమితి కలది. అంటే ఆయుష్కాలానికి పరిమితి ఉంది, ఇన్ని సంవత్సరాలే అని ఉంది. అంతేకాదండి, వారి నెలల సంఖ్య కూడా నీకు తెలిసే ఉన్నది. మనుషుల యొక్క నెలల సంఖ్య కూడా దేవునికి తెలుసంటండి. మించజాలని వయపరిమాణము నీవు వారికి నియమించున్నావు. మానవులకు దేవుడు వయపరిమాణాన్ని ఇచ్చినాడు. వాళ్ళు ఎలాంటి వారు? మానవ జీవితము ఎంత మరి అల్పమైంది, స్వల్పమైంది అని అంటే, కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించే వరకు, కూలివారికి ఎలాగైతే నియమింపబడుతుందో ఆ పని ముగించే వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడకయుండుము అంటున్నాడు. కనుక ఆ పని అయ్యే వరకు కూడా మరి వారు విశ్రమం పొందరు.
అయితే ఇక్కడ వృక్షము నరకబడిన తరువాత అది తిరిగి చిగుర్చుననియు. ఒక చెట్టు నరకబడిన తర్వాత అది మరలా తిరిగి చిగురుస్తుంది. దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకం ఉంది. ఒక చెట్టు అయితే తిరిగి మరలా లేత కొమ్మలు వేస్తుందనే నమ్మకం ఉంది. దాని వేరు మరి భూమిలో పాతదై చీకిపోయినను, పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును అని యోబు గుర్తిస్తున్నాడు. జస్ట్ నీటి వాసన తగిలితే చాలు, అదేమవుతుందంటే చిగురుస్తుంది అని రాయబడింది. లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. మరి ఇలాంటి ఒక చాయిస్ ఎవరికి ఉందంటే చెట్టుకుంది. మరి చెట్టుకి ఇలాంటి చాయిస్ వస్తే మనుషునికి కూడా ఇలాంటి అవకాశం ఉన్నదంటారా? ఒకసారి మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. అలాంటి అవకాశంలో మనం ఉన్నామా? ఒకసారి పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. కానీ ఈ వ్యక్తికి ఒక వేదన ఏంటంటే, వృక్షము నరకబడుతుంది, అది తిరిగి చిగురుస్తుంది. మరి మనుషుడు నరకబడితే, అంటే మనుషుడు చనిపోతే, what about the human being? చనిపోయినటువంటి మనుషుని సంగతి ఏంటి? మరలా తిరిగి చిగురుస్తాడంటవా? అయితే ఈయనకి ఇలాంటి ఆలోచనలు వచ్చి, అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు. చెట్టు నరకబడిన తర్వాత అది ఎలాగైతే పడిపోతుందో అలాగ మానవుడు కూడా పడిపోతాడు. అయితే మరి వారు ఏమైపోతారు? చెట్టు అయితే మరలా నీటి వాసన తగిలితే చిగురుస్తుంది. దాని వేరు చీకిపోయినా పర్లే, దాని మొద్దు మంటిలో ఉన్నా పర్లే, నీటి వాసనకి అది చిగుర్చేస్తుంది కదా. మరి మానవుని సంగతి ఏంటి అని అంటే ఆయనకి ఎన్నో ఆలోచనలు వచ్చినాయి. నరులు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమైపోతారు అని అంటే మరి వాళ్ళు కదలలేక పడి ఉంటారు అని రాయబడింది. మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా అని అంటున్నాడు. అయితే బైబిల్ గ్రంథము ఈ మాటకి ఒక ఆన్సర్ ఇస్తూ ఉన్నటువంటిది ఉంది. ప్రసంగి 12వ అధ్యాయంలో దైవజనుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనుషుడు ఈ లోకాన్ని ముగించిన తర్వాత 7వ వచనం చూస్తాం. ప్రసంగి 12:7, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవును. అవన్నీ కూడా రిటర్న్ అయిపోతూ ఉంటాయి. ఈ లోకము మరి అశాశ్వతమైనటువంటిది. ఈ లోకాన్ని మనం అందరం కూడా మరి ముగిస్తాం ఏదో ఒక రోజున. ఎప్పుడు ముగిస్తాము? కీర్తనకారుడు దేవుని యొక్క వాక్యంలో నుండి మరొక మాటను మనకి తెలియచేస్తూ ఉన్నారు.
90వ కీర్తన మనము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని వాక్యం నుంచి 90వ కీర్తన. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడువు. మరి ఈ దేవుడు ఏం చేస్తున్నాడంటే మనుషులను మంటికి మార్చుచున్నాడు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఎప్పుడైతే మరి మానవులని దేవుడు పిలుస్తాడో వెంటనే మానవుడు ఏం చేయాలంటే తిరిగి వెళ్ళిపోవాల్సినటువంటిదే. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందలో ఒక జాము వలెనున్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు. కనుక ఆ మనిషి యొక్క ఆయుష్కాలం ఈ లోకంలో ముగిసిన తక్షణమే వాళ్ళు ఏమైపోతారంటే నిద్రపోతారు. మరి ఈ లోకంలో ఎలాగుంటారు అంటే ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు, ప్రొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలం అది కోయబడి వాడబారును. మానవ జీవితం కూడా అలాగుంటుంది. పుట్టిన తర్వాత ఎంతగానో చిగురిస్తూ ఉంటాం, డెవలప్మెంట్ అవుతూ ఉంటాం. చివరికి ఆ గడ్డి ఎలాగైతే వాడిపోతుందో అలా మనం కూడా వాడిపోతూ ఉంటాము. అందుకని ఈయనంటారు 10వ వచనం చూస్తే, మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. మరి మేము 70 సంవత్సరాలు బ్రతికినా 80 సంవత్సరాలు బ్రతికినా వాటి వైభవము ఆయాసము దుఃఖమే అంటున్నాడు. వాటి వైభవం అంతా కూడా ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము అంటున్నాడు. కనుక మానవుడు ఒకానొక రోజున ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సినటువంటి వాడుకున్నాడు, ఎగిరిపోతాడు ప్రియుడా. అయితే దేవుడు ఆకాశమందున్నాడు. ఆయన తనకు ఇచ్చ వచ్చినట్లుగా సమస్తమును చేచున్నాడు. దేవుని యొక్క శాసనము, దేవుని యొక్క చట్టము ప్రకారము మనమందరం కూడా ఆయన చట్టానికి లోబడి మనం బ్రతకవలసినటువంటి వారు ఉన్నాం. ఇక్కడ తమ్నైల్లో ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. బలాబలాలు అంటే దేవుని యొక్క శాసనానికి ఉన్నటువంటి బలమేంటి, మరి మానవుల యొక్క శాసనాలకు ఉన్నటువంటి బలం ఎంత అనేది ఒకసారి ఆలోచన చేసినట్లయితే దైవజనుడు దానియేలు గ్రంథంలో ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇక్కడ ఒక శాసనాన్ని దేవుడు రాసినాడు. మానవులైనటువంటి వారు ఎన్నో శాసనాలు రాసినారు, రాసుకున్నారు, రాస్తూనే ఉన్నారు. శాసనం అంటే చట్టం. మనకు తెలుసు, శాసనసభ అంటాం. అంటే చట్టాలని రూపొందించే ఆ సభ శాసనసభ. ఎలా రూపొందిస్తారంటే వారికి ఇష్టం వచ్చినట్టు రీతిగా వారి చట్టాలని రూపొందించుకుంటూ ఉంటారు, అమలు చేస్తూ ఉంటారు. ఒక ప్రభుత్వం చట్టాన్ని రూపొందిస్తే ఇంకొక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని ఏం చేస్తాం, తీసివేస్తూ ఉంటాయి. మరి ఇలాగా మానవులు ఎన్నో చట్టాలని వారికి అనుకూలంగా కల్పిస్తూ ఉంటారు, తీసివేసుకుంటూ ఉంటారు. కానీ దేవుని చట్టము, దేవుని యొక్క శాసనము ఎలాగుంటుంది?
బైబిల్ గ్రంథంలోంచి దానియేలు పుస్తకము 5వ అధ్యాయము 24 వచనం. కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి, ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా, శాసనం దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి అరచేయి ఒక శాసనాన్ని రాసింది. మరి బబులోనియా సామ్రాజ్యంలో మరి రాజైనటువంటి బెల్షజరు దినాల్లో దేవుడు ఒక హస్తాన్ని పంపించినాడు. ఆ హస్తము ఒక శాసనాన్ని రాసింది. ఏంటి ఆ శాసనం? మెనే మెనే టెకెల్ ఉపార్షిన్ అనే శాసనం రాయబడింది. ఆ భాష బబులోన్ దేశంలో ఉన్నటువంటి గాఢ విద్య కలిగినటువంటి వారికి కానీ మరి ఎలాంటి వారికి కూడా ఆ భాష అక్కడ తెలియలే. జ్యోతిష్యులు కూడా ఆ యొక్క భాష తెలియలే. ఎందుకనంటే అది దేవుని దగ్గర నుంచి వచ్చింది. అది ఎవరు రాస్తున్నారు అంటే దేవుడు రాసినటువంటి వాడుకున్నాడు. నిజంగా దేవుడు రాస్తాడంటే బైబిల్ గ్రంథము అవునని సమాధానం చెప్తూ ఉన్నటువంటిది ఉందండి. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 22వ వచనంలో ఏమనుందంటే, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షించును అని రాయబడింది. అంటే మనకు శాసనకర్త ఎవరంటే యెహోవా దేవుడే. మరి ఆయన శాసనాలు తరతరాలు అలాగే ఉంటాయని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఆయన శాసించినాడంటే ఆ తిరుగులేనటువంటి శాసనం అని కూడా మనం గుర్తించాలి. ఈ లోకంలో మనం రాసుకుంటున్నాం ఎన్నో శాసనాల్ని, మనకిష్టం వచ్చినట్లుగా మనకి అనుకూలంగా మనం రాసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే దేవుని యొక్క శాసనము ఎంత బలమైనటువంటిది, ఎంత బలీయమైనటువంటిది. ఇక్కడ మెనే మెనే టెకెల్ ఉపార్షిన్ అనే శాసనానికి ఉన్నటువంటి అర్థం ఏంటి అంటే, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్కచూచి దాన్ని ముగించినాడు. అంటే బెల్షజర్ యొక్క ప్రభుత్వాన్ని ఆయన లెక్క చూసి ముగించేస్తున్నాడు అని రాయబడింది. టెకేల్ అంటే ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. దేవుడు బెల్షజర్ని అనే రాజుని చూస్తే చాలా తక్కువగా కనిపించినటువంటి వాడుకున్నాడు. పెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. అంటే ఆయన రాజ్యము వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అంటూ దేవుడు శాసించినాడు. అంటే దేవుడు శాసించినంత మాత్రాన అయిపోతుందా అంటే మనం కూడా అనుకోవచ్చు, అంత తేలిగ్గా అయిపోతుంది అంటారా? అంత తేలిగ్గా ప్రభుత్వాలు మారిపోతాయా? అంత తేలిగ్గా గవర్నమెంట్స్ మారిపోతాయంటే దేవుని శాసనం ముందు ఎవరు కూడా నిలబడరండి. దేవుడు ఒకసారి రాసినాడంటే అది నెరవేర్చబడవలసిందే.
అయితే ఇక్కడ గమనించినట్లయితే దానియేలు గారు ఈ విషయాలన్నీ కూడా రాజుగారికి తెలియజేస్తున్నారు. జరగబోయే దాన్ని దేవుడు నీకు తెలియజేస్తున్నాడు, కనుక ఈ విషయంలో నువ్వు గ్రహింపు కలిగి ఉండు అని మాట్లాడితే, చివరికి బెల్షెజరు ఏం చేస్తున్నాడంటే రాజుగారు కనుక మరి ఆజ్ఞ ఇచ్చి దానియేలుకు ఊదారంగు వస్త్రాన్ని తొడిగించి అతని మెడకు బంగారపు హారం వేసి ప్రభుత్వం చేట్లో అతడు మూడవ అధికారి అని చాటించినాడు. అయితే ఆ రాత్రి ఎందే కల్దీల రాజుకు బెల్షెజరు హతుడాయన రాబడింది. ఆ రాత్రి ఎందే కల్దీల రాజుకు బెల్షెజరు హతుడాయను. మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరముల వయసు వాడే సింహాసనం నెక్కెను. తెల్లవారే సమయానికి ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిందంటే మారిపోతుంది మరి. అది శాసనం. ఏ శాసనం అది? దైవ శాసనం. మనుషుల యొక్క శాసనాలని తిరగ రాయగలిగినటువంటి వాడు దేవాది దేవుడు. ఈ శాసనాల గురించి ఎక్కువగా మనం చూస్తున్నట్లయితే చట్టాల గురించి, చట్టాలు తీసుకురావటం, చట్టాలని క్యాన్సిల్ చేయటం, దాని గురించి ఎక్కువ మనము దానియేలు గ్రంథంలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాము. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనాన్ని కూడా మనం ఒకసారి గమనించినట్లయితే, ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు సంపబడవలసి ఉండగా, రాజులు ఏర్పాటు చేసే లేక రాజులు రాసే శాసనాలు ఎలాగుంటాయంటే అవి మరణ శాసనాలుగా మారిపోతూ ఉంటాయి. మరి రాజుకు కోపం వస్తే దెబ్బలకు కొదువు లేదన్నట్టుగా మనుషులు రాసే శాసనాలన్నీ కూడా మరి అవివేకమైనటువంటివి, అజ్ఞానపూరితమైనటువంటివి. వారు ఆవేశాల్లో శాసనాలని తయారు చేస్తూ ఉంటారు, స్వార్థపూరితంగా శాసనాలు తయారు చేస్తూ ఉంటారు, ఎవరో చెప్పిన దాన్ని బట్టి శాసనాలని తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గమనించినట్లయితే రాజుగారు నెబుకద్నెజరు గారు అనుకున్నది జరగలేదు కనుక వెంటనే ఆయన యొక్క మైండ్ సెట్లోంచి శాసనం పుట్టించినాడు. ఏంటి ఆ శాసనం అంటే జ్ఞానులందరినీ చంపేయాలి అనే శాసనం వచ్చింది. కానీ ఈ శాసనాన్ని తిరగరాయగలిగినటువంటి వాడు ఎవరంటే దేవాది దేవుడు, దేవుని ప్రజలు మాత్రమే. మరి ఇలాంటి శాసనము చాలా స్పీడ్గా వచ్చినప్పుడు దానియేలును అతని స్నేహితులను అధికారులు చంపాలనుకున్నటువంటి వారు ఉన్నారు. రాజుగారి శాసనాన్ని బట్టి ఆ యొక్క బబులోను దేశంలో దానియేలు గారు అలాగే ఆయన స్నేహితులు కూడా జ్ఞానులే గనుక వారిని చంపాలనుకుంటే, అప్పుడు దానియేలు బబులోన్లోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేస్తున్నాడు. ఏమని మనవి చేస్తున్నాడు? రాజునొద్దు నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితంగా రావటం ఏంటి అని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకును అడిగితే అర్యోకు అంటున్నాడు, ఆ సంగతి అంతా దానియేలుకి చెప్పినాడు. ఏం జరిగింది అదంతా చెప్పినప్పుడు దానియేలు అంటాడు, రాజు సన్నిధికి పోయి స్వప్నభావమును తెలియజేయుటకై తనకు సమయం దయచేయమని రాజును బతిమాలెను. అంటే రాజుగారికి వచ్చినటువంటి కల ఏంటి, రాజుగారికి వచ్చినటువంటి కలభావం ఏంటో ఎవరూ చెప్తలేదు గనక మరి చంపేస్తాను అని అంటున్నాడు. ఇది ఎంతవరకు సాధ్యము? ఇది ఎంతవరకు సబబు? అయితే రాజుగారి యొక్క శాసనాన్ని కొట్టివేయటానికి, రాజుగారి యొక్క శాసనము మరి ఆఫ్ చేయగలిగినటువంటి శక్తి ఎవరికుంది అని అంటే దేవునికి మాత్రమే ఉందండి. అందుకనే సహోదరుడా సహోదరి, దేవుడు రాసిన చట్టాలు వేరుగా ఉంటాయి, మనుషులు రాసుకున్న చట్టాలు వేరుగా ఉంటాయి. వీటిని మనము గమనించాలి. దైవ చట్టానికి, దైవ నిబంధనలకు లోబడండి. మనుషుల యొక్క చట్టాలు మరి రూపుమాపగలిగినటువంటి వాడు కూడా దేవుడే. మరి ఈ యొక్క దానియేలు ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండానట్లు ఆ కల మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. కనుక వారంతా దేవుని వేడుకుంటున్నారు. రాజు యొక్క శాసనం రద్దు చేయబడాలి, రాజు యొక్క శాసనం నిలుపుదల చేయబడాలి, రాజు యొక్క శాసనం అన్యాయము, అక్రమము కనుక దాన్ని ఎవరు కూడా ఆఫ్ చేయలేరు, దేవుడు మాత్రమే ఆఫ్ చేయగలడు. కనుక శాసనం రద్దు అవునట్లు, అయితే రాజుగారి యొక్క మరి సంగతులన్నీ కూడా రివీల్ అవునట్లు వారు ప్రార్థన చేసినప్పుడు అంతటా రాత్రి యందు దర్శనం చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడిన కనుక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించినాడు. ఎందుకు స్తుతిస్తున్నారయ్యా దేవుని అంటే, దేవుడు గొప్పవాడండి, దేవుడు అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి వాడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి వాడు. కనుకనే ఆయనను స్తుతించాలి మనం. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము కలిగినటువంటి వాడు, జ్ఞాన బలములు కలిగినటువంటి వాడు. దేవునికి జ్ఞాన బలం ఉందండి. యుగములన్నిటినూ దేవుని నామము స్తుతి నొందును. అంతేకాదు మరి ఆయన కాలములను సమయములను మార్చువాడి ఉండి రాజులను త్రోసివేయచు నియమించుచు ఉన్నవాడు, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. దేవుని యొక్క గొప్ప శక్తిని మనము గమనించాలి. ఆయనకున్నటువంటి బలాన్ని మనం ఎరగాలి. ఆయన ఏమైనా చేయగలిగినటువంటి వాడు, జ్ఞాన బలములు కలిగినటువంటి వాడండి ఆయన. మరి అంతేకాదు, ఆయన కాలములను సమయములను మార్చేవాడు అని రాయబడింది. రాజులను త్రోసివేసేవాడు, నియమించేవాడు. మరి ఇంకా గమనిస్తే వివేకులకు వివేకాన్ని, జ్ఞానులకు జ్ఞానము ఇచ్చేవాడు, ఆయన మరుగు మాటలను బయలుపరిచేవాడు అని రాయబడినటువంటిది ఉంది. గమనించినట్లయితే మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారంలోని సంగతులన్నిటినీ కూడా వెలుపలికి తీసుకురాగలిగినటువంటి వాడు, ఆయనకు అన్నీ కూడా తెలియను అని రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు దేవుని గూర్చి వెలుగు యొక్క నివాస స్థలము ఆయన దగ్గర ఉన్నది.
మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించున్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేస్తున్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచున్నాను అంటున్నాడు. కనుక ఇదంతా కూడా దేవుని యొక్క కార్యము అని మనం చూస్తున్నాము. రాజుగారి యొక్క ఆ కలభావాన్ని దానియేలు చెప్పటం ద్వారా రాజుగారి యొక్క శాసనం ఏమైపోయిందంటే రద్దయిపోయినటువంటిది ఉంది. శాసనాల్ని మార్చగలిగినటువంటి వాడు, శాసనాల్ని నిర్వీర్యం చేయగలిగినటువంటి వాడు, మనుషుల యొక్క శాసనాల్ని మరి నిర్వీర్యం చేయగలిగినటువంటి శక్తి ఎవరికి ఉందంటే ఆ దేవునికి మాత్రమే ఉందని మనము గ్రహించవలసినటువంటి వారు ఉన్నాం ప్రియులారా. ఎందుకంటే దానియేలు గ్రంథంలో ఆ నెబుకద్నెజరు ఒక సంగతిని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలో నుండి మూడవ అధ్యాయంలో దూరా అనే మైదానంలో బబులోను చక్రవర్తి నెబుకద్నెజరు మరి ఒక పెద్ద బంగారు ప్రతిమను నిలబెట్టించి అక్కడ ప్రతిష్ఠించినటువంటి వాడుకున్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి సంగీత వాద్యములన్నీ కూడా వినపడినప్పుడు బంగారు ప్రతిమకి మొక్కాలి. ఎవరైతే మొక్కరో వారు అగ్నిగుండంలో పడవేస్తారంటే అక్కడ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అనేవారు ఉన్నారు. వాళ్ళంతా కూడా బబులోను దేశంలో రాజకార్యములను విచారించుటకు నియమింపబడినటువంటి వారు ఉన్నారు. మరి వీళ్ళైతే దేవుని బిడ్డలు కనుక దేవుని యొక్క మాటకు లోబడినారు, దేవుని చట్టానికి లోబడినారు, కానీ మనుషుల చట్టాలకు లోబడినటువంటి వారు కాదు. అయితే అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ వారు రాజుగారి దగ్గరికి వచ్చి అంటున్నారు, రాజా, తాము షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోన్ దేశంలోని రాజకార్యములు విచారించుటకు నియమించినారు. రాజా, నువ్వు నియమించినావు కదా, ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, మీరిచ్చే ఆజ్ఞను లక్ష్య పెడతాలేదు. ఏంటి రాజుగారు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? ప్రతిమకు మ్రొక్కమన్నాడు, మ్రొక్కకపోతే అగ్నిగుండం అంటున్నాడు. తమరి దేవతలను పూజించట్లేదు. ఎవరు దేవతలు? ఎవరు దేవతలు అంటే నెబుకద్నెజర్ గారి యొక్క దేవతలు, వారు నిలవబెట్టించిన దేవతలు. ఇక్కడ రాయబడింది, తమరి దేవతలను పూజించట్లేదు, తమరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అని అనిరి. నిజమే ప్రియులరా, ఇవన్నీ కూడా ఏదో మరి బబులోను సామ్రాజ్యంలో జరిగినటువంటి సంగతులు. బబులోను చక్రవర్తి కంటే మనమేమి పెద్దవాళ్ళము కాదు, గొప్పవాళ్ళం కాదు. ఆయన నిలబెట్టించినాడు, ఒక దేవత నిలబెట్టించినాడు, ఒక బంగారు ప్రతిమ నిలబెట్టించినాడు. కానీ అక్కడ ఉన్నటువంటి షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవాళ్ళు నమస్కరించలేదని చెప్పినప్పుడు నెబుకద్నెజరుకు అత్యాగ్రహమును రౌద్రము గలవాడే షడ్రకును మేషకును అబేద్నెగోను పట్టుకుని రండి అని ఆజ్ఞిస్తే వారు ఏం చేస్తున్నారంటే వారిని ఆ మనుషులను పట్టుకుని రాజు సన్నిధికి తీసుకుని వస్తే రాజుగారు అడుగుతున్నారు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించటలేదనియు, నేను నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించటలేదనియు నాకు వినబడింది, అది నిజమేనా అని అడుగుతున్నాడు. ఎవరు నిలబెట్టించినారు? రాజుగారు నిలబెట్టించినారు. మరి రాజుగారు దేవత అక్కడ. అందుకని ఇక్కడ గమనిస్తే చివరిగా అంటున్నాడు, మరి ఈ యొక్క వాద్యములన్నీ కూడా వినపడినప్పుడు నేను చేయించిన ప్రతిమకు, అంటే మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధంగా ఉంటే సరి, మీరు సిద్ధంగా ఉంటే సరి నమస్కరించడానికి. మీరు నమస్కరింపని ఎడల తత్క్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములు మీరు వేయబడతారు. చూడండి, మనుషుల యొక్క శాసనాలన్నీ కూడా చంపడమే, మానవులను చంపడమే, వాళ్ళ యొక్క ఆజ్ఞను మీరితే చంపేయడమే. ఇది మనుషుడు రాసుకున్నటువంటి శాసనము. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని రాయబడింది. ఈ విషయాన్ని మనం మర్చిపోయినాం, ఎప్పుడో మర్చిపోయినాం. దేవుడు ఉన్నాడు, ఆయన సమస్తాన్ని చేయగలిగినటువంటి వాడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయినటువంటి వారు ఉన్నాం. అయితే ఈయన అంటాడు, అగ్ని తత్క్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములు మీరు వేయబడతారు. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు? నా చేతిలోంచి మిమ్మల్ని విడిపించగలిగినటువంటి దేవుడు ఎక్కడున్నాడు? నా శాసనానికి మీరు లోబడితే సరి, లేకపోతే మిమ్మల్ని ఎవడు విడిపిస్తాడో చూస్తానన్నాడు. షడ్రకును మేషకును అబేద్నెగోయు రాజుకు చెప్తున్నారు, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదు. రాజా, దీని గురించి మాకు ఏ చింత కూడా లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు అంటున్నారు. వాళ్ళు అంటున్నారు, మా దేవుడు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును అంటున్నారు. ఒకవేళ రక్షింపకపోయినను, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, రాజా నీ దేవతను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకునుము. ఇలాగూ వాళ్ళు ఎదురు మాట్లాడే సమయానికి నెబుకద్నెజరు అత్యాగ్రహం నొందినందున షడ్రక్, మేషక్, అబేద్నెగో వారి విషయంలో ఆయన ముఖం వికారమైపోయింది. గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడముగా చేయమని ఆజ్ఞ వెళ్ళిపోయినటువంటిది ఉంది. సైన్యంలో నుండి బలిష్ఠులైనటువంటి కొందరిని పిలిపించినాడు.
షడ్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండంలో వేయాలని ఆజ్ఞ ఇచ్చినాడు. ఇస్తే వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయక యున్నపాటును ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న గుండంలో పడివేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి మరి వేడిగా అయిపోయింది. షడ్రక్ మేషాకు అబేద్నెగోలను విసిరేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చచ్చిపోయారు. ఎవరైతే విసిరినారో విసిరినటువంటి వారు చచ్చిపోయినారు. కానీ షడ్రక్ మేషక్ అబేద్నెగో అనే ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగానే రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిము కదా అని తన మంత్రులను అడిగితే వారంటారు, రాజా సత్యమే అని రాజుకు ప్రత్యుత్తరం ఇచ్చినారు. నిజమే అండి రాజుగారు, మనం ముగ్గురినే ఇస్తున్నాము. అయితే ఆయన అంటాడు, రాజు అంటాడు, నేను నలుగురు మనుషులను బంధకం లేక అగ్నిలో సంచరించడం చూస్తున్నాను, వారికి అగ్ని ఏ హానియు కలగలేదు. నాలుగవ రూపం దేవతల రూపం పోలిందని వారికి ప్రత్యుత్తరమిస్తే వెంటనే నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రకు మేషాకు అబేద్నెగో అని వారులారా, మహోన్నతుడు దేవుని సేవకులారా, బయటకు వచ్చిన అద్దెకు రండి అని పిలవగా ఏమన్నాడు అంటే నెబుకద్నెజరు, షడ్రకు మేషాకు అబేద్నెగో అని వారులారా, మహోన్నతుడైన దేవుని సేవకులారా, నా దగ్గరికి రండి అని చెప్తే షడ్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటకు వచ్చేస్తున్నారు. అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధానమంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షిస్తే వారి శరీరములకు అగ్ని హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకల్లో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూసిరి. ఎంత ఆశ్చర్యం అండి! ఇదేదో పెట్టకథ కాదండి, జరిగినటువంటి కథలు ఇవన్నీ కూడా చరిత్రలు. నెబుకద్నెజరు షడ్రక్ మేషాకు అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు. ఏమంటున్నాడు ఇప్పుడు? వీళ్ళ దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను పంపించి తను ఆశ్రయించిన దాసులను రక్షించినాడు. తన దూతను పంపించి తన దాసులను రక్షించినాడు. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకుండా, ఏ దేవుని సేవింపకుండా ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరుచున్నారు. ఏం చేస్తున్నారంటే రాజుగారి యొక్క శాసనాన్ని ఏం చేస్తున్నారు? నిర్వీర్యం చేసినటువంటి వారు ఉన్నారు. కనుక నేను ఒక శాసనాన్ని నియమిస్తున్నాను, ఏదంటే ఈ విధముగా రక్షించుడు సమర్థుడు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. ఇలాంటి దేవుడు ఇంకెక్కడా లేడు. కాగా ఏ జనంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ భాష మాట్లాడేవారు కానీ షడ్రక్ మేషాకు అబేద్నెగో కానీ వారి దేవుని ఎవడు దూషించిన వాడు తుత్తనీయులుగా చేయబడును.
వాని ఇల్లు ఎప్పుడూ పెంటగుప్పగా ఉండును అనెను. అంతటా నుండి రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగోను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను అని రాయబడింది. కానీ ప్రియులారా, what a great God! శాసనాలని మార్చగలిగినటువంటి వాడు. ఇలాగూ ఎన్నో ఎన్నో చరిత్రలు మనం చూస్తున్నాం. ప్రభు చిత్తమైతే మరొక ఎపిసోడ్లో ఇంకా మిగిలినటువంటి చరిత్రను దేవుడు ఎలాగూ శాసనాలను తిరగరాయించగలిగినాడు అనేది ధ్యానించుకుందాం. అంతవరకు మీకు అందరికి కూడా దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.